ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పి డమర్తి రవి ఎస్సీ వర్గీకరణ బిల్లుని ప్రవేశపెట్టి ఏబీసీడీలుగా వర్గీకరించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాదిగ జేఏసీ నాయకులు తడికమల్ల సాల్మన్, హరీష్ మాదిగ, జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కోర్టు ఏబిసిడి వర్గీకరణ చేయాలన్న తర్వాత తెలంగాణలో 29 రాష్ట్రాల తొలి రాష్ట్రంగా రేవంత్ రెడ్డి గారు ఏబిసిడి వర్గీకరణ చేసినందుకు దానికి పిడమర్తి రవి గారు మాది చేసి తరపున కృతజ్ఞతలు తెలుపుతూ పిడమర్తి రవి గారు ఈరోజు సత్తుపల్లి రావడం జరిగింది. Thank you very much. అందరూ వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు.
తీర్పు ప్రకారం మన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో నియోజకవర్గం సంబంధించి చేయటం జరిగింది. దానిలో భాగంగా డాక్టర్ పిడమర్తి రవన్న మాదిగ జేఏసీ తరపున ప్రకారం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మనకు ABCD వర్గీకరణ చేయడం జరిగింది. దానిలో భాగంగా మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి గారు ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలోని రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. చాలా మంది ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఈ.